ఆంధ్రులకు మరొక్కసారి thanks చెప్తూ ఉన్నా. ఏపీ వాళ్ళ కులపిచ్చి ఎక్కువ, ఏపీ వాళ్ళు డబ్బు ఇస్తారు, ఎవరికంటే అటు ఓటేస్తారు అని ఎవరెవరో రకరకాలుగా మాట్లాడుతుంటే చాలా చాలా బాధపడ్డా. ఈసారి ఎన్నికలలో అభివృద్ధి గెలవాలా, మన ఆలోచనలు గెలవాలా, మన పిల్లల భవిష్యత్తు గెలవాలా అని కోరుకుని కొన్ని వందల వీడియోలు ఇచ్చుంటా, ఫేస్బుక్లో కొన్ని వందల పోస్టులు పెట్టుంటా. వాటి కింద తేడాగా కామెంట్లు పెట్టిన వైసీపీ వాళ్ళు, పేటీఎం కుక్కలు, మరి వాళ్ళు మనుషులో ఏంటో తెలియదు. ఇప్పుడన్నా మనుషులుగా మారండి. పాయింట్కి వస్తున్నా. ఏంటి, వైజాగ్లో జగన్మోహన్ రెడ్డి జూన్ తొమ్మిదిన ప్రమాణ స్వీకారం ఉంటుంది అన్నారు. దాన్ని అన్నా, ఓపెన్ అన్నా, ఎప్పుడు ఇది ఎగ్జిట్ పోల్స్ కన్నా ముందే నేను అన్నది ఏమని, వైజాగ్లో ఒక హాస్పిటల్ ఉంది కదా, మెంటల్ హాస్పిటల్, అందులో పెట్టుకుంటారులే అన్న. ఎంత దమ్ముండాలండి ఆ మాట అంటానికి. నేను అన్నా, ఎందుకు నాకు తెలుసు ఏంటి, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గెలవడు, that means YCP మరలా అధికారంలోకి రాదని. పై పైన చేసే ప్రగల్భాలు ఈ వైసీపీలు అని చెప్పేసి నేను క్లియర్గా చెప్పా. అయినా సరే రకరకాలుగా మాట్లాడారు. ఏం పర్లా, నాకు నమ్మకం ఉంది. ఎవరి మీద? ఏపీ ప్రజల మీద నమ్మకం ఉంది, నాకు నమ్మకం ఉంది. నేను ఇచ్చిన వీడియోలోని నిజాలు జనాలకు కరెక్ట్గా రీచ్ అయ్యాయి. ఆ నమ్మకమే నిజమైంది. జగన్మోహన్ రెడ్డి మహా అయితే ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తాడు అంతే. అది కూడా చేస్తాడు, లేదా నాకు అది కూడా వద్దంటాడు. ఆ మరి పులివెందుల గెలుస్తాడంటారా? గెలుస్తాడండి పాపం. ఎందుకు? వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు కాబట్టి గెలుస్తాడు అంతే, జగన్మోహన్ రెడ్డి కాబట్టి కాదు. ఇదే జగన్మోహన్ రెడ్డి అక్కడ పోటీ చేయి, ఇక్కడ పోటీ అది ఇది అన్నాడు కదా వాళ్ళని. ఈయన గనక వేరే చోట కనుక పోటీ చేస్తుంటే ఖచ్చితంగా ఓడిపోయాడని నేను ఇప్పుడు చెప్తున్నా. ఇక ప్రమాణ స్వీకారం చంద్రబాబు గారిది జూన్ తొమ్మిదిన అమరావతి వేదికగా రైతులందరి సమక్షంలో, ఆంధ్రుల సమక్షంలో, ప్రపంచవ్యాప్త తెలుగువారి సమక్షంలో అంగరంగ వైభవంగా రేపు జూన్ తొమ్మిదవ తారీఖున అమరావతిలో చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రమాణ స్వీకారం ఉండబోతుంది. ఆల్రెడీ చెప్పేశారు. ఈ వీడియో కూడా అదే. పిచ్చోళ్ళు లక్ష చెప్తారు, వినొద్దు, వాళ్ళకి ట్రీట్మెంటే మందు అని చెప్పా. కాదు కూడదు, ఆ పిచ్చోళ్ళు చెప్పిన నిజమని మరికొంతమంది పిచ్చోళ్ళు వచ్చారు. వీళ్ళకి దూరంగా ఉందాం అనుకున్నా, దూరంగా ఉన్నా వచ్చారు. మంచోడు వచ్చాడు. రేపు ఏం చేయాలి ఏంటో చెప్పబోతున్నాడు. ఎప్పుడు? రేపు తొమ్మిదో తారీఖున అమరావతిలో ప్రమాణ స్వీకారం చేసి. ఇప్పుడు చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ని మన భారతదేశంలోనే కాదు ప్రపంచంలో కూడా అభివృద్ధి చెందినటువంటి ఏరియా అన్న వేళ దానిని ముందుకు తీసుకెళ్లే విషయంలో అటు చంద్రబాబు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి అడుగులు వేస్తారు, అందులో నో డౌట్.